Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన రాగి జావని ఎలా ప్రిపేర్ చేయాలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అయితే రాగి జావను ఒక్కొక్కరు ఒకలాగా ప్రిపేర్ చేస్తుంటారు. ఈ వీడియోలో మీ అందరికీ నేను హాట్ హాట్గా ప్రిపేర్ చేసిన స్వీట్ జావాని అయితే చూపిస్తున్నాను. సమ్మర్ సీజన్లో మార్నింగ్ టైంలో టీ కాఫీకి బదులుగా మన బాడీకి చల్లగా ఉండేలాగా ఈ రాగి జావని ప్రిపేర్ చేసుకుందాం. రాగులలో పొటాషియం, కాల్షియం, ఐరన్, ఫైబర్ వంటివి సమృద్ధిగా ఉంటాయి. రాగి జావని ప్రిపేర్ చేసుకొని తీసుకోవడం వల్ల ఇన్స్టెంట్గా అయితే చాలా ఎనర్జీని ఇస్తుంది మన బాడీకి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగులన్నింటినీ ముందుగానే వాష్ చేసి బాగా ఎండలో ఆరబెట్టి తీసుకున్నవి. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ ఆన్ చేసి ఇందులో ముందుగానే మనమైతే వాష్ చేసేసి ఆరవించిన రాగులన్నిటిని వేసుకుందాము. వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా జోరుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసి తీసుకోవడం వల్ల పొడి అనేది మనం జావా ప్రిపేర్ చేసుకున్నప్పుడు మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్గా ఉంటుంది. మొత్తం రాగులన్నిటిని కూడా ఫ్రై చేసిన తర్వాత రాగులన్నిటిని ఫ్లోర్ మిల్లు లేదా ఇంట్లోనే మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా కొంచెం ఎక్కువగా పిండిని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, రాగి జావాని డైలీ ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి జావాను 4 మెంబర్స్కి సరిపడేలాగా ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకొని అందులో 3 కప్స్ వాటర్ని తీసుకోవాలి. 4 మెంబర్స్కి ragi malt prepare చేస్తున్నాం కదా, 3 కప్స్ వాటర్ అయితే పోసుకున్నాం. 3 కప్స్ వాటర్కి ఇక్కడ 4 కప్స్ షుగర్ని అయితే తీసుకుందాము. వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే బాగా హీట్ చేయాలి. వాటర్ హీట్ అయ్యేలోపు మనం ఈ ప్రాసెస్లో అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ రాగి పిండిని అయితే వేసుకుందాము. కొద్దిగా వాటర్ని వేసి బాగా మొత్తం కూడా ఉండలు లేకుండా స్మూత్గా అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తం కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే వాటర్ అయితే బాగా హీట్ అవుతున్నాయి కదా, హీట్ అవుతున్న టైంలో ఇప్పుడు మనం మిక్స్ చేసిన మొత్తం రాగి పిండిని తీసుకొని వేసుకోవాలి. మొత్తం కూడా స్పూన్తో బాగా అయితే కలుపుకోవాలి. ఈ రాగి పిండి వేసిన తర్వాత అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట. అందువలన మనం హీట్ చేస్తున్న టైంలో అప్పుడప్పుడు ఇలా స్పూన్తో స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసి ఇప్పుడైతే ఒక 3-4 మినిట్స్ అయితే హీట్ చేయాలి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఒక 3-4 మినిట్స్ తర్వాత ఇది అయితే రాగి జావా కొంచెం చిక్కబడుతుంది. ఇలా చిక్కబడుతూ బాగా ఉడుకుతున్న టైంలో ఇప్పుడు మనం కొద్దిగా పాలనైతే వేసుకోవాలి. పాలు ఇన్ని అని ఏమీ లేదు, మనకు జావాలో ఎక్కువగా పాలు వేసుకొని తాగాలనిపిస్తే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. పాలు వేసిన తర్వాత మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా పాలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని హీట్ చేయాలి.
మినిట్స్ పాటు ఇలా బాగా మొత్తం కూడా మిక్స్ చేస్తూ ఉడికించాలి. 2 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ ragi java అయితే రెడీ అయిపోతుంది. ragi java ఇలా బాగా పొంగుతూ ఉడుకుతుంది కదా, ఇలా 2-3 టైమ్స్ బాగా పొంగింది అనుకోండి, ragi java కంప్లీట్ అయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ రాగి జావని ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్లో మార్నింగ్ టైంలో టీకి కాఫీకి బదులుగా ఇలా రాగి జావని ప్రిపేర్ చేసుకోండి. ఇన్స్టెంట్గా చాలా ఎనర్జీ అయితే వస్తుంది. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ రాగి జావని ఎవరైనా తీసుకోవచ్చు. మీకు అందరికీ ఈ ragi java నచ్చింది అనుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.